వైద్య విద్యపై ఇటీవల పార్లమెంటు స్థాయి సంఘం ఇచ్చిన నివేదికకు వక్ర భాష్యాలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడం సబబు కాదని ప్రభుత్వ మెడికల్ కళాశాలల పరిరక్షణ కమిటీ తెలిపింది. ఈ నెల 16వ తేదీ గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో ప్రభుత్వ మెడికల్ కళాశాల పరిరక్షణ కమిటీ సమావేశమై కమిటీ రాష్ట్ర convener doctor Ala Venkateswarlu, co convener KS Lakshmanarao, Vallamreddy Lakshman Reddy మీడియాతో మాట్లాడారు. డాక్టర్ ఆల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పార్లమెంటు స్థాయి సంఘ నివేదికలో పీపీపీ పద్ధతిలో కొత్త మెడికల్ కళాశాలకు పన్ను రాయితీలు, ప్రోత్సాహకాలు ఇవ్వాలని పేర్కొంటే ఇందుకు విరుద్ధంగా నేటి ప్రభుత్వం ఇప్పటికే నిర్మాణంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కళాశాలకు సంబంధించిన దాదాపు 600 ఎకరాల అత్యంత విలువైన భూములు, లక్షలాది చదరపు అడుగుల నిర్మాణాలు, 2 సంవత్సరాల పాటు ప్రైవేటు యాజమాన్యం నియమించిన వైద్యులు, ఇతర సిబ్బందికి రాష్ట్ర ప్రభుత్వమే జీతభత్యాలు చెల్లిస్తామని ప్రకటించడం ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తులకు పంచిపెట్టడమేనని విమర్శించారు.
పార్లమెంటు స్థాయి సంఘం చాలా అనుకూలంగా అయినటువంటి రిపోర్ట్ ఇచ్చిందని చెప్పేసి ప్రభుత్వ అనుకూల మీడియా నుంచి ఈ వార్తలు రాస్తున్నారు. వాస్తవంగా వారు ఇచ్చినటువంటి రిపోర్టు వేరుగా ఉంది, వీళ్ళు చెప్తున్న కథనం వేరుగా ఉంది. వారు చెప్పింది ఏంటంటే, ఇవాళ వైద్య విద్యను అభ్యసించడానికి విద్యార్థులకి తలకి మించినటువంటి భారం అవుతుంది, ఈ భారాన్ని తగ్గించాలి అనే ఉద్దేశం అక్కడ స్పష్టంగా వాళ్ళు తెలియజేశారు. అయితే కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి పీపీపీ విధానానికి మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పీపీపీ విధానానికి చాలా వ్యత్యాసం ఉంది. వారు ఒక పక్క విద్యార్థుల మీద ఆర్థిక భారం తగ్గించాలని చెప్తుంటే, ఇక్కడ విద్యార్థుల ఆర్థిక భారం గురించి వీళ్ళు ఏం మాట్లాడతలేదు. ఇవాళ పీపీపీ విధానంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి ఫీజులే ఉంటాయా, లేకపోతే అంతకన్నా తక్కువ ఉంటాయా, అంతకన్నా ఎక్కువ ఉంటాయా అనేది వీళ్ళు ఇంతవరకు స్పష్టత చేయలేదు. దాదాపు ఏంటంటే ఇప్పుడున్న ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఉన్న ఫీజుల కన్నా కూడా ఎక్కువే ఉండొచ్చు అని చెప్పేసి చాలా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఏ విధంగా కూడా విద్యార్థులకు అనుకూలంగా తీసుకున్న నిర్ణయం అయితే ఇది కాదు. ఇంకోటి ఏంటంటే అక్కడ చెప్పింది ఏంటి, యాజమాన్యాలకి పన్ను రాయితీలు ఇవ్వండి అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ ఏం చేస్తున్నారు, ల్యాండ్ ఇస్తున్నారు, 2 సంవత్సరాలకి జీతాలు ఇస్తున్నారు, కొన్ని బిల్డింగ్స్ కట్టిస్తున్నారు. ఇన్ని చేసి కేవలం 50% తీసుకోవటం, కేవలం ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తులకి పంచిపెట్టేటువంటి ఒక పథకమే తప్ప ఇది విద్యార్థులకు ఉపయోగపడేటువంటి పథకం కాదు. ఇది ప్రజలందరూ కూడా వ్యతిరేకించవలసినటువంటి పథకం. ఇంకోటి ఏంటంటే ఈ కాలేజీలకి అనుమతి తీసుకొచ్చింది గత ప్రభుత్వం కాబట్టి, ఆ ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీల కోసం అనుమతి తీసుకొచ్చింది కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా వాటిలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలే కట్టాల్సిందే తప్ప పీపీపీ విధానంలోకి వెళ్ళి ప్రజల్ని ఇబ్బంది పెడితే అది మంచిది కాదు అని చెప్తున్నాం. ఇంకోటి అంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే చాలా విచిత్రంగా ఉంది. వైద్య కళాశాలలపై పూర్తి యాజమాన్యం ప్రభుత్వాందే, వైద్య కళాశాలపై పూర్తి యాజమాన్యం ప్రభుత్వాన్ని అంటే వైద్య కళాశాలలో ఉన్నటువంటి సిబ్బందిని ప్రభుత్వం నియమించే హక్కు ఉంటుందా లేదా? ఉండాలి. మరి అదికాక వైద్య కళాశాలలో యాజమాన్యం ప్రభుత్వాన్ని అయితే కన్వీనర్ కోటాలో మొత్తం సీట్లు ఉచితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చేస్తుందా? కాబట్టి ఏమీ లేకుండా పై మాటకి ఇది ప్రభుత్వాన్ని, మేము బోర్డు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పెడతాము కాబట్టి దీన్ని మీరు ప్రైవేటుకి మీరు భావించవద్దంటే ఇది కుదరదు. ఇక్కడ వాస్తవాన్ని మనం చెప్పుకోవాలి తప్ప మీరు బోర్డు పెట్టినంత మాత్రాన అది ప్రభుత్వ మెడికల్ కాలేజీగా మేము భావించే పరిస్థితి లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఏదైతే పీపీపీ విధానం అనుకుంటున్నారో దాన్ని తక్షణం ఉపసంహరించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10 మెడికల్ కాలేజీలని పీపీపీ పద్ధతిలో ఇవ్వటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని పౌర సమాజం ఎంతో వ్యతిరేకిస్తున్న సంగతి మనందరికీ తెలిసింది. ప్రధానంగా ఇది మెడికల్ కాలేజీలకు సంబంధించిన అంశమే కాదు, ప్రజలకి, పేద ప్రజలకి వైద్య ఆరోగ్య సదుపాయాలు కల్పించేటటువంటి 300 పడకల ఆసుపత్రులు కూడా ఈ ప్రాంతాల్లో రావడానికి అవకాశం ఉంది. అయితే ఈరోజు మేజర్ మీడియాలో, ముఖ్యంగా ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేటటువంటి మీడియాలో పార్లమెంటరీ స్థాయి సంఘం ఈ పీపీపీ పద్ధతిని అది అనుమతించింది, పీపీపీ పద్ధతికి అనుకూలంగా సిఫార్సులు చేసింది అనేటటువంటి వార్త ప్రచురితమైంది. దీన్ని అనేక మంది కూడా వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడటం పత్రికల్లో వచ్చింది. పార్లమెంటరీ స్థాయి సంఘం నివేదికను పూర్తిగా చదవకుండా, వాళ్ళు ఏం చెప్పారో వీళ్ళు ఏమీ అర్థం చేసుకోకుండా ఈ విధంగా మాట్లాడటం సమంజసమని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. పార్లమెంటరీ స్థాయి సంఘం ఏం చెప్పిందంటే, డాక్టర్ గారు చెప్పారు, విద్యార్థుల మీద ఆర్థిక భారం ఎక్కువ ఉండకూడదు అని చెప్పింది. కాబట్టి పీపీపీ పద్ధతిలో 50% సీట్లని ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పడం అంటే విద్యార్థుల మీద భారాన్ని పెంచడమే కదా. కనుక పార్లమెంటరీ స్థాయి సంఘం రిపోర్టును పూర్తిగా చదివి మాట్లాడాలని చెప్పి మేము వాళ్ళందరినీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్లో మాట్లాడుతా పీపీపీ పద్ధతిలో ఇచ్చినప్పటికి కూడా మెడికల్ కాలేజీలు ప్రభుత్వ అధీనంలోనే ఉంటాయి అనేది చెప్తున్నాడు. అది ఎలా సాధ్యమయ్యేటటువంటి విషయం? మేము ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాం. మెడికల్ కాలేజీల్లో ఉండేటటువంటి ఉద్యోగాలకి నువ్వు రిజర్వేషన్లు అమలు చేస్తారా? మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లాగే ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రభుత్వ ఆసుపత్రులు అన్నింటిలో 100% ఉచితంగా వైద్యం చేస్తారా? మరి ప్రభుత్వ అధీనంలోనే ఉంటే ఇవన్నీ కూడా చేయాలి కదా. అంటే ఊరికే పీపీపీ పద్ధతిలో మెడికల్ తీసుకునే వచ్చేటటువంటి వాళ్ళు ఏమైనా ధర్మాత్ములు, వాళ్ళు చేసేది వ్యాపారమే, వ్యాపారం కోసమే వాళ్ళు చేసి తీసుకునేది.
కాబట్టి ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అది ఏదో ప్రెస్టేజ్కి పోకుండా ఖచ్చితంగా ప్రజలకు అనుకూలంగా ఈ మెడికల్ కాలేజీలన్నీ కేవలం కేవలం 5,000 కోట్లు, ఇంత బడ్జెట్లో గత సంవత్సరం బడ్జెట్ 3,32,000 కోట్లు ప్రతిపాదిత వ్యయం, 3,32,000 కోట్ల ప్రతిపాదిత వ్యయం బడ్జెట్ ఉండే రాష్ట్రంలో ఒక 5,000 కోట్లు 10 మెడికల్ కాలేజీలకి 10 ఆసుపత్రులకి వ్యయం చేయలేదా అని ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. దీన్ని అందరూ అర్థం చేసుకోవాలని కూడా స్పష్టంగా కోరుతా ఉన్నాం.
పార్లమెంట్ స్థాయి సంఘం వైద్య విద్య విషయంలో ఒక నివేదికను ఇటీవల అందించింది. ఆ నివేదికలో చాలా స్పష్టంగా చెప్పింది, వివిధ రాష్ట్రాల మధ్య మెడికల్ సీట్ల పంపిణీలో తీవ్రమైన అసమానతలు ఉన్నాయి. బీహార్ లాంటి చోట్ల కేవలం 21 మంది 10 లక్షల జనాభాకి 21 సీట్లు మాత్రమే ఉన్నాయని, యూపీలో 42 సీట్లు మాత్రమే ఉన్నాయని, కొన్ని రాష్ట్రాల్లో 170, 180 సీట్లు ఉన్నాయని చాలా స్పష్టంగా చెప్తూ ఈ వ్యత్యాసాలను తగ్గించాలని చెప్పింది. రెండోది, ఆంధ్రప్రదేశ్లో నేషనల్ మెడికల్ కమిషన్ నివేదిక ప్రకారం కనీసం 100 ఉండాలని, 100 మెడికల్ సీట్లు ఉండాలని ప్రతి 10 లక్షల జనాభాకి, కానీ 70, 75 మాత్రమే ఉన్నాయి. కాబట్టి అదనంగా ఉండాల్సిన అవసరం ఉందని కూడా పేర్కొంది. పీపీపీ అనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ఉన్న ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడం కాదు, కొత్తగా మెడికల్ కళాశాలలు తీసుకురావాలంటే అప్పుడు ప్రైవేట్ ఎంటర్ప్రెన్యూర్స్ని ప్రోత్సహించడానికి కొన్ని రాయితీలు ఇస్తే బాగుంటుందని ఆ నివేదిక తెలియజేస్తే, దాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న 10 ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేట్ వ్యక్తులకి, ముఖ్యంగా పెద్ద వైద్య ప్రైవేట్ సంస్థలకి అందించే ప్రయత్నాన్ని స్వాగతిస్తుందని చెప్తూ ఉండటం కరెక్ట్ కాదనుకుంటున్నాం. ప్రభుత్వ మెడికల్ కళాశాలల పరిరక్షణ కమిటీ ఈరోజు రాష్ట్రంలో ఈ పీపీపీ విధానాన్ని ఏ ఏ రాజకీయ పార్టీలు అయితే వ్యతిరేకిస్తాయో, ఏ ప్రజా సంఘాలు, మేధావులు, స్వచ్ఛంద సంస్థలు వారందరితో కలుపుకొని ముందుకెళ్లాలని నిర్ణయించుకున్నాం. జనవరి 9వ తేదీ విజయవాడలోని ధర్నా చౌక్లో ఉదయం 10 గంటలకి ఈ పీపీపీ విధానానికి వ్యతిరేకంగా కలిసి వచ్చే రాజకీయ పార్టీలని, ప్రజా సంఘాలని, విద్యా సంఘాలని, పౌర సంస్థలని అందరినీ కలుపుకొని ధర్నా నిర్వహించాలని భావిస్తున్నాం. డిసెంబర్ 22వ తేదీ ఆదోని మెడికల్ కళాశాలని సందర్శించి అక్కడున్న పరిస్థితుల్ని అర్థం చేసుకొని అక్కడ ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ డిసెంబర్ 18వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీపీపీ విధానానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేస్తున్న ఆందోళనలో, చేస్తున్న కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని, మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం మనం గమనించాం, 3 రాజధానులనే పేరుతో ప్రజాభిప్రాయానికి భిన్నంగా ఓడిపోయేంత వరకు అదే మాట చెప్తూ వచ్చారు. ప్రజాభిప్రాయం దానికి వ్యతిరేకంగా ఉందని తెలిసినా కూడా ఏమాత్రం అర్థం చేసుకోకుండా, మార్పు చేయకుండా అలా ముందుకెళ్ళారు, ఓడిపోయారు. ఈరోజు గత నెల రోజుల నుంచి ప్రజల స్పందన మనం గమనిస్తే ఏ మీటింగ్ ఏర్పాటు చేసినా వేల మంది వస్తున్నారు, ధర్నాలకు వేల మంది వస్తున్నారు, ర్యాలీస్కి వేల మంది వస్తున్నారు, కోటి సంతకాలు ప్రజలు పెట్టగలిగారు. అంటే ఇంత వ్యతిరేకత ప్రజల్లో ఉన్నప్పుడు పునఃపరిశీలించాలని చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాం. ఈ ప్రజాభిప్రాయాన్ని మన్నించాలని వారిని అభ్యర్థిస్తున్నాం.